నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది మారుతి ERTIGA ZDi+ 2017 నాలుగో నెల రిజిస్ట్రేషన్, ఢిల్లీలో ఉంది, ఢిల్లీ నెంబర్. ఇది అమ్మకానికి ఉంది సార్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. రేట్ బాగా చెప్తుండు, మనం అడిగినాం కానీ తీసుకుపోయి అమ్ముకుందామని వాడు ఆ రేటుకు మనకు వర్కౌట్ కాదు. నేను ఇక్కడే ఉన్నా, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఈ బండి అమ్మకానికి ఉంది, అందుకే రీల్ పెడుతున్నా, చూడుర్రి. 2017 manufacturing, 17 registration, Maruti Ertiga SHVS hybrid engine ZDi+ ఇది. 93,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ చేయాలి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. 93,321 తిరిగింది sir. Reading original, reading tampering కాదు. మారుతి ERTIGA ZDi+ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ డోర్ పెయింట్ అయింది, ఇగో ఈ డోర్ పెయింట్ అయింది. ఈ పెయింట్ కాలేదు ఒరిజినల్ అని చెప్తాడు. ఈ డోర్ పెయింట్ అయింది, ఇగో పెయింట్ ఇక్కడ కూడా ఉంది చూడు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. బండి బండి బండి. ఓకే, బాగా.